జీఈ ఏరోస్పేస్ నుండి ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది ఒక ఏరోస్పేస్ సంబంధించిన కంపెనీ అనమాట. జనరల్ ఎలక్ట్రిక్ ఏరోస్పేస్ కంపెనీ నుండి జూనియర్ ఇంజనీరింగ్ అనే జాబ్ రోల్ కోసం హైరింగ్ చేసుకోవడానికి నోటిఫికేషన్ అనేది కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. GE Aviation, aviation supply chain, manufacturing and logistics, non salaried ఈ యొక్క జాబ్స్ అనేది కూడా మనకి హైరింగ్ అనేది చేసుకుంటున్నారు. పూణే లొకేషన్లో ఉన్న ఈ యొక్క జీఈ ఏరోస్పేస్ నుండి జూనియర్ ఇంజనీరింగ్ అనే రోల్ కోసం హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు. ఈ యొక్క వీడియోలో ఈ యొక్క జూనియర్ ఇంజనీరింగ్కి సంబంధించిన క్వాలిఫికేషన్ డీటెయిల్స్తో పాటు మరిన్ని వివరాలు కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. గాయస్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ మీ యొక్క మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైతే జాబ్ అవసరం ఉందో వాళ్ళకి ఈ యొక్క వీడియోని మాత్రం షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, మాకు కొంచెం సపోర్టివ్గా అయితే ఉంటుంది. ఒక 50 లైక్స్ అనేది కూడా టార్గెట్ అయితే ఇస్తున్నాను, తప్పనిసరిగా అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో మనకి జీఈ ఏవియేషన్ నుండి జూనియర్ ఇంజనీరింగ్ అనే రోల్ కోసం హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు. దీనికి సంబంధించిన జాబ్ డిస్క్రిప్షన్ విషయానికి వస్తే operating and hands on knowledge of TMP, HMP, DMG, integrate machines మీద నాలెడ్జ్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. తర్వాత part of drawing, its GD and techniques మీద నాలెడ్జ్ అయితే ఉండాలి. Basic knowledge of cutting tools and holders, she is you do able to set up machine operators మీద అయితే మనము వర్క్ అనేది కూడా చేయాల్సి అయితే ఉంటుంది. ఇలా కొన్ని స్కిల్స్ అనేది కూడా ఉంటుందన్నమాట. సో ఆ యొక్క స్కిల్స్ మీ యొక్క రెజ్యూమ్లో ఉంటే కనుక మీ యొక్క రెజ్యూమ్ అనేది కూడా ఈజీగా షార్ట్ లిస్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. రీలొకేషన్ అసిస్టెంట్ ప్రొవైడెడ్ నో అని ఇవ్వడం జరిగింది. సో మీరు ఆ యొక్క జాబ్స్ని అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. వెబ్సైట్ లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అప్లై now అనే ఆప్షన్ని ట్యాప్ చేస్తే కనుక మీకు డైరెక్ట్గా వెబ్సైట్ లింక్ అనేది కూడా ఈ విధంగా ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీ యొక్క బేసిక్ డీటెయిల్స్ తోటి వచ్చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, my information, my experience, application status ఉంటుంది. ఇక్కడ మీరు మీ యొక్క లింక్డ్ఇన్ ప్రొఫైల్తో అప్లై చేసుకోవచ్చు, లేకపోతే మీ యొక్క అప్లోడ్ రెజ్యూమ్ అనే ఆప్షన్ నుండి కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ ఉంటుంది కంట్రీ, మీ యొక్క first name, full name, address, city, state, మీ యొక్క ఈమెయిల్ అడ్రస్, మీ యొక్క కాంటాక్ట్ నెంబరు, ఇవన్నీ డీటెయిల్స్ ఎంటర్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయండి. మరికొన్ని ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, my information, my experience, my application status, ఇలా అన్ని ఈ యొక్క ఆప్షన్స్ అంతా ఫిల్ చేసేస్తే మన యొక్క అప్లికేషన్ అనేది కూడా వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క జాబ్స్ని అయితే మనం అప్లై అయితే చేసుకోవచ్చు.